ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. ప్రార్ధన ధూపము అనే కార్యక్రమానికి మరోసారి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానించుచున్నాను. నేటి సందేశంలోనికి వెళ్లే ముందు మిమ్మల్ని ఒక ప్రశ్న అడగాలని నేను ఆశపడుతున్నాను. చూడగానే ప్రేమ పుడుతుందా, లేదా మాట్లాడగా మాట్లాడగా ప్రేమ పుడుతుందా? కొన్నిసార్లు చూడగానే ప్రేమ పుట్టవచ్చు, అయితే కొన్నిసార్లు చూడగానే ప్రేమ పుట్టదు. నా స్నేహితుడొకడు వివాహం చేసుకున్నాడు. అతని స్నేహితులు వివాహ సమయంలో అతని భార్యను అతని ఎదురుగా విమర్శించారు, ఇదేంటి ఇలా ఉంది అని. ఆ మాటను బట్టి అతనికి తాను చేసుకున్న భార్య నచ్చలేదు. మానసికంగా డిస్టర్బ్ అయిపోయి బీచ్లు వెంబడి పిచ్చివానిగా తిరగసాగాడు. అదే సమయంలో అతని భార్య ఎంతో సంయమనంతో వ్యవహరించి అతనితో ప్రేమగా మాట్లాడటం ప్రారంభించింది. నెల రోజుల తర్వాత నేను నా స్నేహితుని కలుసుకోవటానికి వెళ్ళినప్పుడు నా స్నేహితుడు నాతో అన్న మాట ఏమిటంటే, నా భార్య నాకు చాలా నచ్చింది అని. చూడగానే నచ్చని ఆమె నెల రోజుల తర్వాత ఎలా నచ్చింది అంటే, ఆమె తన మాటలను బట్టి, ఆమె తన చర్యలను బట్టి ఆమె అతనికి చాలా బాగా నచ్చింది. ఇప్పటికీ వారు ఎంతో సంతోషంగా జీవిస్తున్నారు. ఈ ఉదంతాన్ని నేను ఎందుకు చెబుతున్నానంటే, ప్రార్థన ప్రేమ మంటను రేపుతుంది. ప్రార్థన అంటే దేవునితో సంభాషించుట, దేవుని వాక్యము చదువుట లేక దేవుని వాక్యము వినుట అనేది దేవుని మాటలు వినుట. దేవుని పట్ల మనకు ప్రేమ కలగాలంటే దేవుని మాటలు వినాలి. యేసు ప్రభు అనే పేరెత్తగానే యేసు ప్రభు మీద ప్రేమ కలగదు. కానీ ఆయన మాటలు వినినప్పుడు, అనగా ఆయన వాక్యాన్ని మనము రెగ్యులర్గా చదువుతూ వినినప్పుడు ఆయన మనకెంతో నచ్చుతాడు. దేవుడు కూడా మనతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. హోషేయ గ్రంథము 2వ అధ్యాయము 14వ వచనం చూడండి. పిమ్మట దానిని ఆకర్షించి అరణ్యములోనికి కొనిపోయి అక్కడ దానితో ప్రేమగా మాట్లాడుదును. దేవుడు ఇశ్రాయేలు కన్యకను గూర్చి ఈ మాట సెలవిస్తున్నాడు. అరణ్యములో ఏకాంతంగా మాట్లాడతాను అని ప్రభువు సెలవిస్తున్నాడు. ఆయన మనతో మాట్లాడటానికే ఇష్టపడుతున్నాడు. ఆయన మనతో మాట్లాడటానికే 6వ దినమున ఆదామును చేశాడు. ఆదామును చేసిన తర్వాత ఇక దేవుడు మరి ఏ పని చేయలేదు. ఆదాముతో గడపాలని లేక మాట్లాడాలని ఆయన పనులన్నీ ముందు చేసి ఆదామును ఆకరణ చేశాడు. అబ్రాహాము దేవుని స్నేహితుడు అనబడ్డాడు. ఎందుకంటే అతడు వెళ్ళిన ప్రతి స్థలములో బలిపీఠము కట్టి దేవునితో సంభాషించేవాడు. దేవుడు కూడా అబ్రాహామును స్నేహితునిగానే భావించి ఆదికాండం 18:17 నేను చేయబోవు కార్యమును అబ్రాహామునకు దాచెదనా అంటూ తాను సంకల్పించినది అబ్రాహామునకు చెప్పాడు.
దేవునితో మాట్లాడుతూ ఉన్నప్పుడు దేవుని మీద మనకు ప్రేమ కలుగుతుంది. ప్రేమకు పునాది మాటలే కదా. అలాగే ప్రేమ ఉన్నవారు మాట్లాడకుండా ఉండలేరు కదా. ఈరోజు కుటుంబాల్లో మాటలు తక్కువగా ఉన్నాయంటే ప్రేమ తక్కువగా ఉన్నదని అర్థం. దేవుని హృదయానుసారుడు అయినటువంటి దావీదు దేవుణ్ణి ప్రేమించాడు. 91వ కీర్తన 14వ వచనంలో, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేనతనిని తప్పించెదను అని దేవుడు సెలవిస్తున్నాడు. దావీదు దేవుణ్ణి ఏ విధంగా ప్రేమించాడు? ఉదయకాలము, సాయంకాలము, మధ్యాహ్నము దేవునితో మాట్లాడే అనుభవము కలిగిన వాడుగా ఉండి దావీదు దేవుణ్ణి ప్రేమించాడు. దావీదు దేవుణ్ణి ఎలా ప్రేమించాడు? వేకువనే దేవునిని వెదుకుట ద్వారా దేవుణ్ణి ప్రేమించాడు. లేచి లేవగానే మనము ఎవరిని ప్రేమిస్తామో వారిని గుర్తు చేసుకుంటాం. కొంతమంది అయితే వారి ముఖాన్నే చూస్తారు. కీర్తనల గ్రంథం 63వ అధ్యాయము మొదటి వచనము అలాగే 6వ వచనము చూడండి. ప్రియులారా, మీరు దేవుణ్ణి ప్రేమిస్తున్నారా? మీరు దేవుని పట్ల ప్రేమ కలిగి ఉన్నప్పుడు దేవునికి ప్రార్థన చేస్తారు. ప్రార్థనే దేవుని పట్ల మీకున్న ప్రేమను రేపుతుంది. మీరు ఆయనను ప్రేమిస్తున్నారా? ప్రేమిస్తున్నారో లేదో ఎలాగో తెలుస్తుంది. మీరు ఈరోజు ప్రార్థన చేశారా? ఈరోజు ఆయన మాటలు విన్నారా? ఈరోజు ఆయనతో సంభాషించారా? మీరు ఈరోజు ఆయనతో సంభాషిస్తే మీరు ఆయనను ప్రేమిస్తున్నట్లే. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మేము ప్రతిరోజు నిన్ను ప్రార్థించి మా ప్రేమను రుజువు చేసుకొనుటకు కృప చూపండి. ఎవరైతే ప్రార్థనా జీవితములో బలహీనులైపోయారో ఈ సందేశము ద్వారా వారిని ప్రార్థనలో బలపరిచి లోతైన ప్రార్థనా అనుభవంలోనికి వారిని నడిపించమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము. ఆమేన్.